అయ్యా నువ్వు నవ్వకు నువ్వు నవ్వి నవ్వే నన్ను కీడికి తెచ్చినావు.
ఎవరు మల్రెడ్డా
మొండ
మల్రెడ్డా మల్లేశం మల్లేశం కడకి ఇల్లుంది ఆయన కోర్టు నుంచి వచ్చిన వాటి అలవాటు అయినావురా
ఇక కుర్చీలో కూర్చో ఆ మల్లేశం కా- మ- మల్లేశం ఆయన కుర్చీలో కూర్చున్నాడు. ఏదో ఆయన దండాట ఆయనకున్నది. ఆయన
లెక్కలు కాళ్ళు లెక్కలు
కాలు రెక్కలు ఎత్తలేకపోయాక ఆయన నీకేం చేసింది?
దాసి దేవుళ్ళకు మొక్కే వామనేని బాంచనే ఓ దేవుడా ఓ రాముడా.
ఆయన
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఓ దాసి
నీ కానుపు నీవే అవుతాను నేను పట్టేంత మందిని కన్నా.
ఎప్పుడే?
ఆవిడ దూట దుర్గమ్మ కూర్చున్నట్టు కూర్చున్నావు ఏం చెప్పే నువ్వు
మరి లేకపోతే ఏంటి? పట్టేంత మందిని కన్నా ఇంత ఆపతి లేక సంపద ఎరకలే. వెంకటేశం పిల్లం ఎట్టగన్నదో నేను గట్టగన్నా.
అయ్యలు తల రూపంలో
ఇంత నడుము నొప్పి లేదు ఇంత నడుము నొప్పి లేదు, కాలు నొప్పి లేదు పొరగాళ్ళ పుట్టుడు పెట్టుడు పుట్టుడు పెట్టుడు.
ఏ- ఏడబెట్టినావు
చక్క తల్లి
పత్తేర పోతే పది మందిని కన్నా
ఆ?
ఆ, ఆ, ఆ లేని పోరగాళ్ళు.
గింత ఆపద లేదు సంపద లేదు. ఏం చెప్పాకినే
ఆ, చెప్పు ఆ, చెప్పు
నువ్వే పోయి నూరు మందిని కన్నా ఆ, ఇక పెంచల పల్లె సుమను.
నువ్వు నువ్వంటే కొట్టవు సుమను.
ఆ సుమనేనా? ఓ ఇట్లా పీనిగల్లా ఇక పెళ్ళామా పెళ్ళామనుడు నన్ను పెళ్ళామా పెళ్ళామనుడు.
ఆ, అని
అబ్బా
ఆ, ఆ, కంపెనీ
ఈ వాళ్ళని చూసుకుంటే సంసారం చేసుకుంటే పది మందిని కన్నా.
మీరు అబ్బా
వాళ్ళ పేరు చెప్పమనా
అలకనే అలకనే కన్నావా?
ఎట్లా?
దాకన్న కోలి ఏం పోలే.
తొక్కులు పోయి
ఆ,
ఇక తొక్కు నూరుకుంటా తొక్కు నూరుకుంటా తొంభై మందిని కన్నా.
ఆ, ఏది బలగం ఎక్కడ కనిపించలేదు.
ఆ?
ఇక నా బలగమా?
ఆ,
దాని బలగమంతా మొత్తం కడిమారి బస్ స్టాండ్ ఉంటుంది
నా బలగం లేక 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 కానిపోయిన బాబో అయ్యో
ఆ,
అయ్యో
అయింది మంచిగానే అయింది నా మనవరాలు సంబరపడు.
ఆ, ఆ.
గంతగానే అర్థం నావా?
ఆ, అవా నీకు
ఏ నీ మంచిగా పరంగా
అయిపోయినా అదే ఎగ్గల్లానికి దగ్గర కారు పన్నట్టున్నదే నీ కథ
ఆ, మళ్ళీ లేకపోతే ఏంటి?
ఆ, అవా
నువ్వు లేక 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 కానిపోతే వాయో బాబో వాయో బాబో నువ్వే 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 కంటాను అది నేను అనలేదా
ఆ, ఆ,
కన్నదానికి ఎరకనే కానుపు కట్టము గొడ్డదాన్ని నీకే వెరకనే.
ఆ, మళ్ళీ గొడ్డుదాని
చెప్పవా
ఇవాళ కొంతమందిని కంటే మన కొట్టుదట
అంటే ఇక చూసిన ఇక చూసిన వానికి ఇంతమంది నాన్న అంటే గొడ్డుదాని అంటుంది ఇక చూసినావా
ఆ, నీ నీ ఆపద చెప్పావా?
దాసి దాంతో నేను నిన్ను మొక్కే దేవుళ్ళకు మొక్కే.
ఆ.
ఏమని మొక్కలవా మన
అవి మా ఇంట్లో ఏం దేవుళ్ళు నీకు తెలియదా ఏ?
అయ్యో వాళ్ళకేముండే
మరి తిరుగుపో నీకు తిరుగుపో అంత
కోరేళ్ళు మళ్ళా నాకు కోడి కోడి పుంజును కొత్తావు స్వామి తల్లి.
ఎట్లా పోలాజముండా కోరెలు మళ్ళీ కోడిపుంది పోతా అదే నీ మొగుడు మోతేరు గారు
దానికి బరకత్ తక్కువ అయింది కానీ నీకు బ- నీకు బరకత లేదు
ఏం కోత్తరే?
కోరెలు మళ్ళీ నాకు జోడల పట్టాలు వేయాలి గంగర చెట్టు కింద
ఆ,
ఓ
మంచిగా కొబ్బరి పండ్ల సేవ చేయాలి.
ఆ.
అరటి పళ్ళ సేవ ఐదు మళ్ళా గట్టి పళ్ళ సేవ చేయాలి.
ఆ
కోరెళ్ళు వలన కొడుకు పుడితే బిడ్డ పుడితే కొల్లాన్ని కట్టేస్తా పట్నం ఎత్తా అని మొక్కల్నా ఆ.
ఆ, మొక్కాలి రోజానే ఉంటాను నేను ఉండబోను
ఒక మిలియన్ చెప్పి
స్వామి ఎవడల కాడ పత్తి పోసమ్మా నీకు రోజు పట్నం ఎత్తాం స్వామి నాకు కొడుకు.
కొంటావు
మధ్య పోషమ్మ కాడ ఎడగొడితే వాడు జాగలేదు ముండకాడ సరవ తల్లి ఇక వచ్చే పుణ్యానికి నీ దగ్గరికి వస్తాము నిన్ను నిరుడు మొదడు కేసీఆర్ ఉన్నప్పుడు ఆడలు బాగా కొట్టే అవ్వా.
ఆ, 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 ఆ.
ఇక నీకు సకల మందం నీళ్ళు వచ్చినాయి నీ బట్టలన్నీ కొట్టుకుపోయినాయి మన్ను ఇక మేము రాంగ తప్పకుండా నీకు సరి నాలుగు.
అంటే కోపానికి వస్తారు కానీ ఉన్న మాట ఉన్నట్టు అంటే కోపానికి వస్తారు
ఆ.
ఆవు
ఇక ప్రతి ఒక్కరు గదే బెల్లం పట్టకపోడు గదే చీర పట్టకపోడు ఒడి బియ్యం పోసుడేనే ఆ, నా- ఆ, అది ఎప్పుడేనే
ఓ నా ఎత్తు బంగారం నా ఎత్తు బంగారం నా ఎత్తు బంగారం అని కూడా మర్చిపెట్టచ్చు
ఆవు
గీ ఎవరన్నా కొట్టేస్తారా
ఇగో.
మరి కన్న తల్లి చూడు పద ప్రసవేదమైతుంటే పొట్టలు కాబట్టి జలవకు నా తల్లి చేతులు నేను ఉంటా పాదపడక నా తల్లి బాలు నేను ఉంటానమ్మా. ఎవరు కళ్ళ చూసిరా కళ్ళ చూసిరా వాళ్ళు ఎవరు
ఎవరు ఇదైందా అదైందా అదైందా ఎవరైంది
ఎవరో
ఆ?
ఇది మొక్కుండాలి
ఏం చేస్తారే
అక్క
దసాని అక్క
ఆ.
అక్క అయింది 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 నాకు నాకు
ఏమైంది ఏమైంది చెల్లే నా చెల్లే
బొమ్ముల్ల పిల్లి ఈనటానికి ఉండే లోగిళ్ళ తల్లి అవటానికి ఉండే అయితే పిల్లే ఈనిందో తల్లే ఈనిందో అక్కో ఆ, తల్లి అయిందో అక్కో అక్క
ఏ తల్లి అయింది
మరి పిల్లే గాని తల్లే గాని మనం పోయి చూసేద్దామే చెల్లే చెల్లే
ఇదో.
ఓ నీ రాగాలు మూలవాడ తీగ తీగ రాగా తిరుపు దాని కూడా పొల్లేడుతుంది పోరి చూడు
మరి
నడు, ముంగట ఇగో అక్క అడవి కట్టి బాగా వచ్చింది
పోరి
ఆ,
మరి ఆ, రాగా దయ్యాలు భూతాలు ఉంటాయి ఇక నువ్వు అందరికన్నా పెద్దదాని ఆ?
ఆ, ఆ, ఆ,
అందరికన్నా మొదలు అరలకేందని ఆడ పెద్ద ఈడ పెద్ద ప-
ఆ. ముఖం నాకు తెలియదు దుబాయ్ వెంకటేష్ ముఖం నాకు తెలియదు ఆయన ముఖం ఎట్టుంటుందో నాకే తెలియదు నేను ఆడోళ్ళ మొగల చూడే ఎప్పుడు చూతివే ఎప్పుడు ఆడోళ్ళు అయితే సన్నగా రావస్తుంది
ఆయన మొక్క అప్పుడు తనాని ఆడోళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళేనే ఇక ఇప్పుడు చూడలే నీకు నీకు అంత పెళ్ళివేనా నీ అయ్యో ఆ.
ఆ.
ఆడోళ్ళనా
ఉమ్, కళ్యాణ్ ఆ.
కళ అబ్బో నాయనో అన్ని చేసిన మంచిది కానీ కళ్ళు చల్లద్దు కళ్ళు చల్లితే ఈ పెద్ద ఎరిగినాక పది మంది చెప్పిన మాట వినకపోతే
ఆ. ఎందుకు ఆ. ఆ. ఆ.
నా మీద తిరుగుతారు ఆ కళ్ళు నువ్వు చల్లు నువ్వు చల్లు ఆ.
ఓ ఆమమ్మ అవును ఆ, అట్లా నేను వెళ్తా.
ఏంటిదే దొంగ ఉండ
ఆ.
అని ఉంచాలి ఓ బాకెట్ నీళ్ళు తేవాలి
మరి మరి కళ్ళు ఎత్తామంటే పెద్దవా కలి ఎక్కడన్నా దొరుకుతుందా అంబడిగండు గందులేమో అడుగు పెట్టినాయి
ఆ. దొరుకుతుంది.
ఆ.
ఆ, ఆ.
చాలా గందులేమో మీకు వేసినాయి ఏ ఇంటికి పోయినా కానీ అర్ధరాత్రి ఓ డోరు కొడితే ఓ పెగ్గు దొరుకుతుంది కానీ కలి ఇంటికన్నా అంబలి ఇంటికన్నా దొరుకుతుందా
ఆ. ఆ, ఆ. ఆ, ఆ.
నీ కొడుకులకు చల్లిన.
అందుకే ఇక